మనకు తెలుసు ఈ దేవుడు యేసు ప్రభువారు. నేను ఐదు సంవత్సరాల నుంచి నమ్ముకుంటున్నా, కానీ కొంతమంది పది సంవత్సరాల నుంచి నమ్ముకుంటున్నారు, కొంతమంది ఇరవై సంవత్సరాల నుంచి నమ్ముకుంటున్నారు, కొంతమంది ముప్పై సంవత్సరాల నుంచి నమ్ముకుంటున్నారు, కొంతమంది వన్ వన్ ఇయర్ నుంచి నమ్ముకుంటున్నారు అని ఇలా అందరూ చెప్తారు. సో మనం దేవుడు తెలుసు అంటే అవునండి నాకు తెలుసు, వన్ ఇయర్ నుంచి నమ్ముకుంటున్నా, ఫైవ్ ఇయర్స్ నుంచి నమ్ముకుంటున్నా, టెన్ ఇయర్స్ నుంచి, ట్వంటీ ఇయర్స్ నుంచి నమ్ముకుంటున్నారు అని చెప్తారు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? తల్లి గర్భంలో రూపొందక ముందు నుండే నీవు నాకు తెలుసు అంటున్నాడు, మీరు నాకు తెలుసు అంటున్నాడు. సో తల్లి గర్భంలో రూపొందక ముందు నుంచే మనం దేవుడికి తెలుసు అండి. మనం మనం ఎవరో తెలుసు, ఎవరి గర్భంలో పుట్టాలి, ఎక్కడ పుట్టాలి, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో పుట్టాలి, ఎవరి కడుపులో పుట్టాలి, ఏ భాషల వారు ఏ భాషల మధ్య మనం పుట్టాలి, ఇవన్నీ కూడా దేవుడికి తెలుసు. సో తల్లి గర్భంలో వేసిందే ఆయన. సో తల్లి గర్భంలో రూపొందింక ముందు నుంచే, అంటే ఆ గర్భంలో వేయడానికంటే ముందు నుంచే నువ్వెవరో దేవుడికి తెలుసు. కానీ టైం వచ్చినప్పుడు మనము ఈ దేవుణ్ణి తెలుసుకునేలాగా ఆయన కృపను అనుగ్రహించాడు. సో సో చాలామందికి అపోహ, నేను ఐదు సంవత్సరాల నుంచే దేవుణ్ణి నమ్ముతున్నాను కదా, దేవుడికి కూడా నేను ఐదు సంవత్సరాల నుంచే తెలుసు కావచ్చు, నేను పది సంవత్సరాల నుంచి దేవుణ్ణి నమ్ముకుంటున్నాను కాబట్టి సో దేవుడు కూడా పది సంవత్సరాల నుంచి నేను తెలుసు కావచ్చు, సో నేను ఒకటే ఒక సంవత్సరం నుంచి తెలుసుకుంటున్నాను, సో దేవుడికి కూడా ఒక సంవత్సరం నుంచి నేను తెలుసు కావచ్చు అని అనుకుంటాము. కానీ ఆ తల్లి గర్భంలో రూపొందక ముందు నుంచే మనం ఎవరమో మన దేవుడికి తెలుసు, మన దేవుడికి తెలుసు. ఆయన మన క్రియలు తెలుసు. ఆ గర్భంలో వేసింది ఆయనే, ఆ గర్భంలో మనల్ని రూపొందించింది ఆయనే, ఆయన చేతులతో మనల్ని నిర్మించింది ఆయనే, ఆ గర్భంలో చీకటి గదిలో మనల్ని పెంచి పోషించింది ఆయనే. ఆ గర్భంలో మనకు ఆ కాళ్ళను, చేతులను, అవయవాలను, లివర్ను, కిడ్నీ, ప్రతి అవయవాన్ని సమకూర్చింది ఆయనే, ఇచ్చింది ఆయనే. ఆ గర్భంలో పెంచి పోషించింది ఆయనే. ఆ గర్భంలో మొట్టమొదటగా మనల్ని చూసింది ఆయన కనులే, మనల్ని నిర్మించింది ఆయన చేతులే. మనము ఇలా గర్భంలో రూపొందబడాలని ఆలోచించింది ఆయన్నే. సో చాలామందికి అపోహ ఉంటుంది, సో వన్ ఇయర్ నుంచే నేను దేవుడికి తెలుసు. కాదండి, మనము భూమి మీదికి పుట్టక ముందు నుంచే దేవుడికి మనకు తెలుసు. ఒక పర్పస్ కోసం ఆ తల్లి గర్భంలో మనల్ని వేసి మనల్ని బయటికి తీశాడు మన దేవుడు. సో కాబట్టి ఆయన గర్భంలో రూపొందకం నుంటే మీరు నాకు తెలుసు అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు మనందరికీ ఇస్తున్న వాక్యం ఏంటిదంటే, తల్లి గర్భంలో రూపొందక ముందు నుంచే మనమట ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసట. సో ఆయన కనులు మొట్టమొదట ఆ గర్భంలో చూశాయండి. సో ఒకటి చూద్దాము, ఒక శిశువి గర్భంలో పడిన శిశువు చూడండి, దేవుడి యొక్క అద్భుత కార్యాలు ఎలా ఉంటాయో. ఆ శిశువు కూడా ఎలా ఉంటాడండి? ఉమ్మ నీరులో ఉంటాడు. ఆ ఉమ్మ నీరు అంతా కూడా కుళ్ళిపోయిన నీరు కావచ్చు, లేకపోతే నీటి నీటి అంత అంత బాగుండని నీరులో ఉంటాడు. ఎవరు? ఆ గర్భంలో ఉన్న శిశువు. కానీ ఆ గర్భంలో ఉన్న శిశువు బయటికి వచ్చిన తర్వాత అదే నీళ్ళలో వేయండి, నీళ్ళలో ఉండగలుగుతాడా? చూడండి దేవుడి యొక్క సృష్టి చూడండి, ఎంత గొప్ప సృష్టి.
మనల్ని మనము ఉన్నదే ఆ ఉమ్మ నీరులో అలా అటు దొర్లి ఇటు దొర్లి ఆ నీళ్ళలోనే మనము ఉంటాము, ఆ తొమ్మిది నెలలు ఉంటాము. అయినా కూడా మనకు ఏమీ ప్రాబ్లం కాదు. అదే బయటికి తీసిన తర్వాత, గర్భంలోంచి బయటికి తీసిన తర్వాత మనల్ని తీసుకొచ్చి ఒక బావిలో వేసిన, ఒక నీటి నీటి ఒక మగ్గు, ఒక ఒక బకెట్లో వేసిన, నీటి యొక్క తొట్టిలో వేసిన, నీళ్ళలో ఉన్న తొట్టి వేసిన బతకగలుగుతాడా అండి? కేవలం థర్టీ సెకండ్ వన్ మినిట్లోనే చనిపోతాడు. సో చూడండి, కానీ అదే గర్భంలో ఉన్నప్పుడు తొమ్మిది నెలలు నీళ్ళలో ఉన్న వ్యక్తి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్క గడియ కూడా నీళ్ళలో ఉండలేడు. సో చూడండి, ఎంత గొప్ప అద్భుతమో ఇది, ఎంత గొప్ప ఆశ్చర్యకార్యమో, ఎంత గొప్ప మహిమ కార్యమో. మన కళ్ళు చూడండి, ఎక్కడో ఐదు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల దూరం ఉన్న చూపుని కూడా చూడగలుగుతుంది మన కన్నులు. మన చేతులు ఏ ఏ ఏ వస్తువు అంటే ఆ వస్తువు పట్టుకోగలుగుతుంది. మన మేధస్సు చూడండి, ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం జరిగిన వాటిని కూడా గుర్తుంచుకుంటుంది, జ్ఞాపకం ఉంచుకుంటుంది మన బ్రెయిన్. సో మన హార్ట్ చూడండి, గంటకు ఎనభై సార్లు, సారీ నిమిషానికి ఎనభై తొంభై సార్లు కొట్టుకొని మన శరీర అవయవాన్ని కాపాడుతుంది. లివర్ చూడండి, కిడ్నీ చూడండి, ఎముకలు చూడండి, ఇవన్నీ మనిషి సృష్టించాడా అండి? ఇవన్నీ సైన్స్ సృష్టించిందా? ఇవన్నీ ఎవరు సృష్టించారు? మన దేవుడు సృష్టించాడు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అనే ఆయన పేరు. సో తల్లి గర్భంలో ఆయన మనల్ని తయారు చేసిన విధానము చాలా గొప్పదండి. మన కంటిలో ఒక కొన్ని లక్షల నరాలు ఉంటాయండి. కొన్ని మన కంటిలో లక్షల నరాలు ఉంటాయి. మన శరీరంలో కొన్ని లక్షల నరాలు ఉంటాయి, కొన్ని వందల బోన్లు ఉంటాయి, ఎముకలు ఉంటాయి. అవన్నిటిని అమకూ సమకూర్చింది ఎవరు? సో కొన్ని కంటిలో, మన చెవిలో, మన బ్రెయిన్లో, మన హార్ట్లో ఉన్న నరము, ఒక చిన్న నరము కట్ అయినా కూడా మనిషి యొక్క వ్యవస్థ పడిపోతుంది, ఆ శరీరము కింద పడిపోతుంది. కానీ ఒక్క నరము కూడా కట్టు కాకుండా దేవుడు ఎలాగ అమర్ అమర్చాడు తెలుసా అండి? చాలా గొప్పగా అమర్చాడు. సో ఈ భూలోకంలో చూడండి, ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారండి. నా ముఖం ఉన్నట్టు మీ ముఖం ఉండదు, మీ ముఖం ఉన్నట్టు ఇంకొకరి ముఖం ఉండదు. సో ఎనిమిది వందల కోట్ల మందికి ఎనిమిది వందల కోట్ల ముఖాలను తయారు చేశాడండి దేవుడు. ఇప్పుడు నా స్వరం ఉన్నట్టు మీ స్వరం ఉండదు, మీ స్వరం ఉన్నట్టు ఇంకెవరి స్వరం ఉండదు. సో ఎనిమిది వందల కోట్ల స్వరాలను తయారు చేశాడండి. ఒకరి వాయిస్ ఒకరు. ఇప్పుడు మన ఇంట్లో కూడా తల్లి తండ్రి వాయిస్ వేరు, మళ్ళీ పిల్లల వాయిస్ వేరు, అంటే మాట్లాడే ఆ మాట తీరు వేరే ఉంటుంది, ఆ శబ్దము వేరే ఉంటుంది. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క గొంతునిచ్చాడండి. సో ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క ముఖాన్ని ఇచ్చాడు. ఇప్పుడు తల్లి చాలామంది కూడా తల్లిదండ్రులు లాగానే ఉన్నాడు, కానీ అలాగే ఉంటారండి? ఎక్కడో ఒక దగ్గర కొంచెమైనా కూడా డి వేరులాగా ఉండదా? ఇప్పుడు కమల పిల్లలు పుట్టారు, చూడ్డానికి ఒకేలాగా ఉంటారు, చూడ్డానికి ఒకేలాగే ఉంటారు, కానీ వాళ్ళు చూ కొంచెమన్నా తేడాతోటి మనం ఆ కమల పిల్లల్ని దొరకపట్టవచ్చు, ఐడెంటిఫై చేయొచ్చు. సో ఇవంతా ఎవరు సృష్టించారు? సైన్స్ సృష్టించిందా?
దేవుడు సృష్టించాడండి, దేవుడు సృష్టించాడు. అందుకే ఆయనకు ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అనే పేరు. మన కంటిలోపనే కొన్ని లక్షల నరాలు ఉంటాయండి. ఒక్క నరం కట్ అయినా కూడా మనము మనము బ్రతకలేము. మన బ్రెయిన్లో నరము, ఈ నరాలను అమర్చింది ఎవరు? దేవుడే. ఎముకలను అమర్చింది ఎవరు? దేవుడే. ఆ చీకటి గదిలో మనల్ని తయారు చేసింది ఎవరు? దేవుడే. సో ఈ భూలోకానికి తీసుకొచ్చింది ఎవరు? దేవుడే. సో ఇప్పుడు ఒక లివర్ పాడైపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, నలభై లక్షలు ఆపరేషన్. ఒక కిడ్నీ పాడైపోతే యాభై లక్షల ఆపరేషన్. ఒక లివర్ లంగ్స్ పాడైపోయినా ఇరవై లక్షలు, లేకపోతే కన్నులు పాడైపోతే పది లక్షలు. సో ఇవన్నీ చెప్పుకుంటా పోతే మన శరీర అవయవం ఒక నాలుగైదు కోట్లు ప్రజెంట్. అంటే అలాని మీరు అవయాలు అమ్ముకొని సంపాదించుకోండి అని అనట్లేదు. అంటే అంతగా దేవుడు మనకు ఉచితంగా ఇచ్చాడు, ఉచితంగా ఇచ్చాడు మనందరికీ కూడా దేవుడు. ఆ లివర్ కావచ్చు, ఆ లివర్ చేసే పని కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఆ కిడ్నీ చేసే పని కావచ్చు, ఆ హార్ట్ కావచ్చు, హార్ట్ చేసే పని కావచ్చు, ఆ బ్రెయిన్ కావచ్చు, బ్రెయిన్ చేసే పని కావచ్చు, మన నోటి మాటలు కావచ్చు. సో భూలోకంలో ఇన్ని జీవరాశులను పుట్టించాడు కదా, అన్నిటికీ అరిచే శక్తిని ఇచ్చాడు. కానీ మానవుడికి మాత్రం మాట్లాడే శక్తిని ఇచ్చాడు. సో చూడండి, కాకులు అరుస్తాయి, కుక్కలు మురుగుతాయి, అలాగే పశువులు జంతువులన్నీ కూడా అరుస్తాయి, మొరుస్తాయి, కానీ మాట్లాడవు. కానీ మనిషి మాత్రము మాట్లాడే శక్తినిచ్చాడు మనిషికి. సో అలాంటి మాటలు నాలికను ఇచ్చినప్పుడు చూడండి, మనకు తెలియకుండానే మన నోటి నుంచి మాటలు వస్తున్నాయా లేవా? సో అది ఎలా వస్తుంది? ఆ దేవుడు అలా మెకానిజంని తయారు చేశాడు. నువ్వు ఇక్కడ ఉండి ఏమేమో ఆలోచించగలుగుతున్నావు, ముప్పై సంవత్సరాల క్రితం కూడా నువ్వు గుర్తుంచుకోగలుగుతున్నావు. ఆ జ్ఞాపక శక్తిని ఇచ్చింది ఎవరు? దేవుడే. నువ్వు కిలో కిలోల మీటర్లు నడిచినా కూడా నీ కాళ్ళు అరగకుండా దేవుడు కాపాడుతున్నాడు. ఆ కాళ్ళకు ఆ శక్తిని ఇచ్చింది దేవుడు దేవుడే. అలాగే ఇలా చెప్పుకుంటా పోతే మానవ శరీరమే ఒక అద్భుతం అండి. ఇలాంటి అద్భుతమైన శరీరాన్ని సృష్టించింది దేవుడు దేవుడు. సో ఆ శరీరాన్ని సృష్టించిన దేవుడు మహిమ కలగాలి. సో మన కళ్ళు, మన చెవులు, మన ముక్కు, మన లివరు, మన కిడ్నీ, మన ఎముకలు, మన కండరాలు, ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి పని ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తాయి. ఇప్పుడు లివర్ చేసే పని కిడ్నీ చేయదు, కిడ్నీ చేసే పని లివర్ చేయదు, ఇవి రెండు చేసే పని బ్రెయిన్ చేయదు, ఈ బ్రెయిన్ చేసే పని మన నోరు చేయదు. సో అలాగే మనము కూడా ఒక్కొక్కరము దేవుడి దృష్టిలో ఒక్కొక్క విలువైన వాళ్ళమండి. సో మీరు ఎంత విలువైన వాళ్ళు దేవుడి దృష్టిలో మనము కూడా అంత విలువైన వాళ్ళము. అందుకే దేవుడు మనల్ని భూలోకానికి పంపించడానికి ఒక కారణం ఉంది. సో ఆయన టైంపాస్కి మనల్ని పంపించలేదు. సో దేవుణ్ణి అడగండి, తల్లి గర్భంలో ముందు నుంచే నాకు తెలుసు అంటున్నావు కదా ప్రభువా, నా పట్ల ఏ ప్రణాళికతోటి నువ్వు భూలోకానికి పంపించావో ఆ ప్రణాళికను నెరవేర్చుకో ప్రభు అని ప్రార్థించండి. దేవుడు తప్పకుండా ఆ ప్రార్థనను విని ఆలకిస్తాడు, ఆలకించి సమాధానం ఇస్తాడు, సాక్ష్యం ఇస్తాడు. సో ఇంత గొప్ప దేవుడు అండి. ఆ గర్భంలో నిర్మించిన వాడు ఆయనే, ఆ గర్భంలో రూపొందించిన వాడు ఆయనే, ఆ గర్భంలో మనందరినీ కూడా వేసిన వాడు ఆయనే, ఆ గర్భ ఆ గర్భం నుంచి తీసిన వాడు ఆయనే.
మనందరినీ కూడా రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు, ఆదుకుంటున్నాడు. ఇన్ని కోట్ల జీవరాశులను పెంచి పోషిస్తున్నాడు. అందుకే నేను ఎందుకు ఈ వాక్యం చెప్తున్నంటే, నీకు దేవుడి యొక్క విలువ ఏంటిదో తెలియాలి, దేవుడి యొక్క గొప్పతనం ఏంటిదో తెలియాలి, సో దేవుడి యొక్క శక్తి ఏంటిదో మనకు తెలియాలి. అప్పుడే నువ్వు దేవుడి యొక్క కార్యాలు రుచి చూడగలుగుతావు. సో దేవుడి గొప్పతనం తెలియకుండా దేవుడి యొక్క కార్యాలు నువ్వు రుచి చూడలేవు. దేవుడి యొక్క శక్తి తెలియకుండా, దేవుడి యొక్క మహిమ తెలియకుండా, ఆయన గొప్పతనం తెలియకుండా మనము దేవుడి యొక్క కార్యాలు రుచి చూడలేమండి. ఆయన కార్యాలు రుచి చూడాలంటే ఆయన గొప్పతనం ఏంటిది, ఆయన మంచితనం ఏంటిది, ఆయన మహిమ ఏంటిది, ఆయన ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు ఏంటిది అనేది మనము ముందు తెలుసుకోవాలి. ఫస్ట్గా మనం తెలుసుకోవాల్సింది మన శరీరమే అండి. మహా అద్భుతం. ఈ ప్రపంచంలో ఏడు వింతలు అంటారు. ఆ ఈఫిల్ టవర్ అని, లేకపోతే తాజ్ తాజ్మహల్ అని, ఇలా చైనా వాళ్ళని ఏడు వింతలు. అంతకంటే మొట్టమొదటి వింత మానవ శరీరం అండి. ఎన్ని రకాల నరాలు, ఎన్ని రకాల ఆర్గాన్స్, ఎన్ని రకాల రక్త కణాలు మన శరీరంలో ఉంచాడు దేవుడు. సో అద్భుత రీతిగా మనల్ని అందరినీ కూడా అమర్చాడు మన దేవుడు. సో నువ్వు ఒకటే అనుకోవచ్చు, నాకు ఈ దేవుడు తెలుసో తెలియదు అని, కానీ దేవుడికి మాత్రం నువ్వు తెలుసు, మర్చిపోకు. సో మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే ఆ దేవుడికి మాత్రం మీరు తెలుసండి. అది ఎప్పుడు తెలుసా? మీరు ఈ భూలోకానికి రాకముందుకే, మీరైనా నేనైనా ఈ భూలోకానికి రాకముందు నుంచే దేవుడికి మనం ఎవరమో తెలుసు. ఆయన మనల్ని కనుగొన్నాడు, ఆయన మనల్ని పిలుచుకున్నాడు, ఇలా అందరినీ ఏకం చేశాడు, పిలుచుకున్నాడు ఆయనే. ఆయన శక్తి చేత, బలము చేత మనల్ని నింపుతున్నాడు. సో అందుకే you need to know your God. నీ దేవుడు ఎవరో నువ్వు గొప్పగా తెలుసుకో. ఆయన ఎలా సృష్టించాడో నిన్ను తెలుసుకో, ఎలా నిన్ను పెంచి పోషించాడో తెలుసుకో. ఇప్పటి వరకు నిన్ను వదిలేశాడా అండి? నువ్వు వదిలేసినా నేను వదిలేసినా వదిలేలేదు. ఎన్నో ఇరుకులు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, అయినా మన అందరము కూడా స్వస్థత పడుతున్నాము, అయినా మన అందరం కూడా ఆశీర్వదించబడుతున్నాము. అది దేవుడి యొక్క కృప అండి. నారు పోసిన వారు నీరు పోయరా అంటారు. అందుకే ఈ దేవుడు మనల్ని భూలోకానికి తీసుకొచ్చాడు కాబట్టి మనము ఈ భూలోకం నుంచి విడిచే వరకు దేవుడు మనల్ని విడిచి పెట్టనే పెట్టడు. కష్టాల్లో మనకు తోడుగా ఉంటాడు, బాధల్లో మనకు తోడుగా ఉంటాడు, ఇరుకులో ఇబ్బందులో మనకు తోడుగా ఉంటాడు, సమస్యలలో పోరాటాలలో మనకు తోడుగా ఉంటాడు. చాలామంది యొక్క ఇంకొక అపోహ ఏంటిదంటే, సుఖాలు ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అనుకుంటారు, ఆనందంగా ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అనుకుంటారు, బాధలో ఉన్నప్పుడు దేవుడు ఉన్నాడు అనుకుంటారు. కానీ ప్రార్థనలకు జవాబు రాకపోతే, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక మానసిక శారీరక సమస్యలు వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా అసలు, ఉంటే నాకు ఎందుకు ఇవ్వొచ్చిందని అంటారు. ఉన్నాడండి, ఆయన ఉంటాడు. కానీ వాటన్నిటిని కూడా దాటిస్తాడు, వాటన్నిటిని చేయి పట్టుకొని దాటిస్తాడు. ఆ కష్టాలను చేయి పట్టుకొని దాటిస్తాడు, ఆ బాధలను చేపట్టుకొని దాటిస్తాడు, ఆ సమస్యలను ఆ పోరాటాలను చేపట్టుకొని దాటిస్తాడు. ఎందుకు దాటిస్తాడు? ఎందుకు ఆయనకి ఏమవసరం? ఎందుకంటే ఆ తల్లి గర్భంలో వేసిందే ఆయనే కదా, ఈ భూలోకానికి తీసుకొచ్చిందే ఆయనే కదా, ఈ భూలోకం నుంచి వెళ్ళే వరకు మనల్ని కాపాడేది ఆయనే కదా. నారు పోసిన వాడు నీరు పోయడా? ఒక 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 రైతు ఉన్నాడండి, ఒక పొలం, ఎకరం పొలం కొనుక్కున్నాడు. ఫస్ట్ ఏం చేస్తాడు? నాటు వేస్తాడు, తర్వాత విత్తనం విత్తుతాడు.
తర్వాత ప్రతిరోజు దానికి నీళ్లు పోస్తాడు. విత్తనం కాస్త చెట్టు అయ్యేలాగా చేస్తాడు. చెట్టు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ తర్వాత ఆ పంట చేతికి వచ్చిన తర్వాత ఆ పంటను కోసేస్తాడు. సో అలాగే ఆ నారు పోసిన ఆ రైతు నీరు పోయకుండా ఉంటాడా? అలాగే నిన్ను భూలోకానికి, నన్ను భూలోకానికి తీసుకొచ్చిన దేవుడు రక్షించకుండా ఉంటాడా? పోషించకుండా, కాపాడకుండా ఉంటాడా? ఉండడండి. ఇప్పటి వరకు మనల్ని పోషిస్తున్నది ఆయనే. ఆయన మన పోషకుడు, ఆయన మన రక్షకుడు. ఈ భూలోకానికి రావడం నీ చిత్తం కాదు. మీరెవరన్నా ప్రేయర్ చేసుకున్నారా అండి దేవుడికి? అయ్యా నన్ను భూలోకానికి పంపించు, నన్ను ఈ రాష్ట్రంలో పంపించు, నన్ను ఈ దేశంలో పంపించు, లేకపోతే నాకు వీళ్ళ గర్భంలో వెయ్యి నన్ను అని మీరెవరన్నా అనుకున్నారా? అనుకోలేదు కదా. ఆయన్నే చిత్తమై ఉంది. నువ్వు పలానా గర్భంలో, పలానా సమయంలో, పలానా గంటలో, పలానా రాష్ట్రంలో, పలానా దేశంలో పుట్టడము దేవుడి చిత్తమై ఉంది. అందుకే ఆ గర్భంలో వేశాడు, అందుకే ఆ రాష్ట్రంలో పంపించాడు, అందుకే ఆ దేశంలో నిన్ను నివసింపేలాగా చేశాడు దేవుడు. అంత గొప్ప దేవుడు. సో ఇది దేవుడి చిత్తం ప్రకారమే నువ్వు భూలోకానికి వచ్చావు. మళ్ళీ ఆయన చిత్తం ముగించిన తర్వాత నీ ద్వారా, నా ద్వారా మళ్ళీ భూలోక యాత్రను ముగించిన తర్వాత మళ్ళీ మనము ఆయన దగ్గరికి వెళ్తాము. సో ఈ సర్కిల్లో ఎన్నో కష్టాలు వస్తాయి. మన మరణం నుంచి జననం వరకు, జననం నుంచి మరణం వరకు ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆనందము, ఎంతో సంతోషం, ఎంతో బాధ ఎన్నో వస్తుంటాయి. కానీ వాటన్నిటి నుంచి దేవుడు ఏం చేస్తాడు? విడుదల కలిగిస్తాడు. సో ఇప్పటి నుంచి మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది, తల్లి గర్భంలో రూపొందక ముందు నుంచే దేవుడికి దేవుడికి నీకు తెలుసు, నువ్వెవరో దేవుడికి తెలుసు తల్లి గర్భంలో రూపొందక ముందు నుంచే అని మాత్రం మర్చిపోవద్దు. సో నీకు ఎన్ని కష్టాలు ఉన్నాయో don't worry, మీరేం బాధపడకండి. ఎన్ని బాధలు ఉన్నాయో ఏం బాధపడకండి. విశ్వాసంతో, నమ్మకంతో మన పరలోకపు తండ్రిని మనం మొరపెడదాము. నిన్న వాక్యం ద్వారా మాట్లాడాడు కదా, తండ్రి మరిచిన, తల్లి విడిచిన, తల్లిదండ్రులు విడిచిన యెహోవా నన్ను చేరదీయును అని. ఎందుకంటే ఆ తల్లిదండ్రులకు బాధ్యత అప్పగించింది దేవుడు. సో బాధ్యత అప్పగించిన వాళ్ళు సరిగా సక్రమంగా చేయకపోయినా బాధ్యత ఇచ్చిన వాడైతే చేయగలుగుతాడు కదా. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నేను నాకు నా కింది వాళ్ళకు ఒక పని అప్పచెప్పాను, వాళ్ళు చేసినా చేయకపోయినా నేను చేయాల్సిన బాధ్యత నాది, ఆ పని చేయాల్సిన బాధ్యత నాది. వాళ్ళకి అప్పచెప్పాను. కొంతమంది సక్రమంగా చేస్తారు, కొంతమంది సక్రమంగా చేయరు. చేయకపోతే మళ్ళీ చేయాల్సిన బాధ్యత ఎవరు? నాదే కదా. ఎందుకంటే ఆ పని అప్పచెప్పింది నేనే. అలాగే మన భూలోకంలో కూడా తల్లిదండ్రులు మనల్ని విడిచిన, మరచిన మన దేవుడు మాత్రం మనల్ని విడవడు, మనల్ని ఎడబాయడు. ఆయన మాత్రం మనల్ని మర్చిపోడు. ఎందుకంటే ఈ భూలోకానికి తీసుకొచ్చింది ఆయనే. నువ్వు అడిగితే ఏమీ ఆయన పంపించలేదే, నీ ఇష్ట ప్రకారం రాలేదు, ఆయన ఇష్ట ప్రకారం మనం భూలోకానికి వచ్చాము. నీ చిత్త ప్రకారం రాలేదు, ఆయన చిత్త ప్రకారం మనం భూలోకానికి వచ్చాము.
ఆయన ఇష్ట ప్రకారము, ఆయన తలంపుల ప్రకారం మనం భూలోకానికి వచ్చాము. సో ఆయన చిత్తమై ఉంది మనం భూలోకానికి రావడం, ఆయన ప్రణాళిక అయింది మనం భూలోకానికి రావడం. ఆ తల్లి గర్భంలో వేసింది ఆయనే, అక్కడ నిర్మించింది ఆయనే. నీ ఎముకలను తయారు చేసింది, నీ నరాలను తయారు చేసింది, నీ యొక్క శరీరాన్ని, శరీర అవయవాలను తయారు చేసింది ఆయన్నే. సో ఆయన్నే ఆ గర్భంలో రూపొందక ముందు నుంచే నిన్ను నువ్వెవరివో తెలుసు ఆయనకు. సో అలాంటి దేవుడు నీకున్నాడు, అలాంటి రక్షకుడు, అలాంటి కాపరిని ఉన్నాడు. సో కొన్ని శ్రమలు వచ్చాయి, కొన్ని పోరాటాలు వచ్చాయి, కొన్ని ప్రార్థనలకు జవాబు రావట్లేదు అని ఎవరు కూడా కుంగిపోవద్దు, కృషించిపోవద్దు. తప్పకుండా మీరు సమాధానాన్ని పొందుకుంటారు, సాక్ష్యాన్ని పొందుకుంటారు. సో ఆయన ఇచ్చే దేవుడు అండి, ఆయన తీసుకునే దేవుడు కాదు. సమాధానం ఇచ్చే దేవుడు, సాక్ష్యం ఇచ్చే దేవుడు, తృప్తిపరిచే దేవుడు, బలపరిచే దేవుడు, మహిమపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, అభిషేకించే దేవుడు, స్వస్థతపరిచే దేవుడు. అండ్ నీ గర్భంలో వేసిన దేవుడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త ఆయనే, నిన్ను నిర్మించిన నిర్మాణకర్త ఆయనే. సో నిన్ను నిర్మించిన ఆ ఆర్కిటెక్ట్ ఆయనే. నీ రూపం ఇలా ఉండాలి, నీ ముఖం ఇలా ఉండాలి, నువ్వు ఈ కలర్లో ఉండాలి, ఈ చేతులు ఉండాలి, ఈ కాళ్ళు ఉండాలి, ఈ ముక్కు ఉండాలి. ఒకటండి, ఇప్పుడు నా గొంతున్నట్టు మీ గొంతు ఉండదు, మీ గొంతున్నట్టు వేరే గొంతు ఉండదు, మీ ముక్కు ఉన్నట్టు నా ముక్కు ఉండదు, నా ముక్కు ఉన్నట్టు మీ ముక్కు ఉండదు, నా కన్నులు ఉన్నట్టు మీ కన్నులు ఉండదు, నా రూపం ఉన్నట్టు మీ రూపం ఉండదు. సో అట్లా దేవుడు చూడండి ఎంత గొప్పగా తయారు చేశాడో. మళ్ళా భారతీయులను చూస్తే ఒకలాగా కనపడతారు, అమెరికన్లను చూస్తే ఒకలాగా కనపడతారు, చైనా వాళ్ళని చూస్తే ఒకలాగా కనపడతారు, రష్యా వాళ్ళని చూస్తే ఒకలాగా కనపడతారు. సో దేవుడు చూడండి ఇట్లా అల్టిమేట్గా తయారు చేసి వాళ్ళందరికీ పేరు పెట్టాడు. ఆకాశ నక్షత్రాలు ఎలాగైతే విస్తారంగా ఉంటాయో భూలోకంలో మనుషులను కూడా అలాగా తయారు చేశాడు. ఆకాశ నక్షత్రాలకు పేరు పెట్టిన దేవుడు నీకు కూడా పేరు పెట్టాడు ఆయనే. నువ్వు ఈరోజు ఏ పేరైతే కలిగి ఉన్నాడో అది దేవుడి చిత్తమై ఉంది ఆ పేరులో బతకడం. నువ్వు ఏ రాష్ట్రంలో పుట్టావో అది దేవుడి చిత్తమై ఉంది. ఎవరి గర్భంలో పుట్టావో అది ఆయన చిత్తమై ఉంది. ఎవరి పోలిక చొప్పున పుట్టావో అది ఆయన చిత్తమై ఉంది. నువ్వు ఎప్పుడు అడగలేదే నాకు భూలోకానికి పంపించు ప్రభువా, నువ్వెప్పుడు అడగలేదే నాకు భూలోకంలో నాకు స్థానం ఇవ్వు ప్రభువా అని ఎప్పుడు అడగలేదే. ఆయన ఎందుకు పంపించాడు? You have purpose, God has purpose on you. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు మీ అందరి మీద, ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. సో ఈ భూలోకానికి ఒక పర్పస్ కోసం మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చాడు. ఆ పర్పస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన అందరినీ కూడా తీసుకెళ్తాడు. ఇప్పుడు ఒక రైతు విత్తనం విత్తుతాడు. సో రోజు నీళ్లు పోస్తాడు, జాగ్రత్తగా చూసుకుంటాడు, పక్షులు వచ్చి తినకుండా, జంతువులు వచ్చి తినకుండా ఆ పక్షి ఆ యొక్క రైతు జాగ్రత్తగా కాపాడతాడు ఆ ఎకరం పొలాన్ని. ఒక పంట కోసే కాలం వస్తుంది, రాగానే ఏం చేస్తాడు? మళ్ళీ ఆ పంటను కోస్తాడు. సో ఆ పంట ఎందుకు వేశాడో తెలియదు, ఆ చెట్టుకి తెలియదు. ఆ పంట ఎందుకు రోజు నీళ్లు పోసి జాగ్రత్తగా చూశాడో తెలియదు.
అదే పంటను ఆ రైతు చేతులతోటి ఎందుకు కోసాడో ఆ పంటకు తెలియదు, ఆ రైతుకు మాత్రమే తెలుసు. ఎందుకు వేసాడు, ఎంత వేసాడు, ఎక్కడ వేసాడు, అది ఎందుకు పెంచాడు, మళ్ళీ ఆ పంట ఎందుకు కోసాడు తెలి ఆయనకు మాత్రమే తెలుసు. అందుకే భూలోకాన్ని కూడా నువ్వెందుకు వచ్చావో, ఎవరి గర్భంలో పంపించాడావో, ఏ రాష్ట్రంలో పుట్టావో, ఎందుకు పుట్టావో, ఇవన్నీ కూడా ఆయనకు తెలుసు. మళ్ళీ ఎప్పుడు జన్మించామో, ఎప్పుడు మరణిస్తామో, ఈ జననం నుంచి మరణం వరకు మన యొక్క పాత్ర ఏంటిది, మన యొక్క ప్రణాళిక ఏంటిది, దేవుడి పట్ల మనం ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి, మనల్ని అలా ఎలా కాపాడుకోవాలి, అన్నీ ఆయనే చూసుకుంటాడు. నువ్వు అడగాల్సిందల్లా పర్పస్ ఆఫ్ your birth. తల్లి గర్భంలో రూపొందక నుంచే నాకు తెలుసు అంటున్నావు ప్రభువా, నా పట్ల నువ్వే ప్రణాళిక కలిగి ఉన్నావు అని అడగండి. దేవుడు తప్పకుండా మీకు ద్వారాలను ఓపెన్ చేస్తాడు. సో ఇంత దివ్యమైన వాక్యాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో కాబట్టి కాబట్టి మీరు వచ్చిన విధానము, మీరు రూపొందించిన విధానము గర్భంలో అవన్నీ కూడా దేవుడి యొక్క సృష్టిలో ఒక సృష్టి. సో మన దేవుడి పేరేంటిదండి? సృష్టికర్త. మనల్ని సృష్టించిన సృష్టికర్త. ఈ సృష్టిలో మనల్ని కూడా సృష్టించినందుకు వందనాలు. ఒకటి ఆలోచించండి, ఒక అడవి మృగంలాగా మనం జీవించి ఉంటే, ఒక చేపలాగా జీవించి ఉంటే, ఒక పక్షిలాగా జీవించి ఉంటే, ఒక నక్కలాగానో కుక్కలాగానో ఒక గుర్రంలాగానో మనం జీవించుంటే మన పరిస్థితి ఏంటిది? సో అలా కాకుండా మానవ జన్మను మనకిచ్చాడు దేవుడు, మనిషి జన్మను మనకిచ్చాడు. చాలా ఉన్నతమైన జన్మ దేవుడి దృష్టిలో. అన్ని జంతువుల కంటే, అన్ని జలరాశుల కంటే, అన్ని ఆకాశ పక్షుల కంటే దేవుడి దృష్టిలో అతి విలువైన జన్మ మానవ జన్మ దేవుడి దృష్టిలో. ఎందుకంటే మనిషి కోసం ఆయన మరణించాడండి. మనిషి కోసం మనిషి కోసం ఆయన మరణించాడు. నీకోసం నా కోసం మరణించాడు. ఆ మరణించేంతగా ఆయన చనిపోయాడు, మరణించేంతగా ఆయన ప్రాణం పెట్టాడు మనందరినీ కూడా. సో కాబట్టి దేవుడు తల్లి గర్భంలో రూపొందక ముందు నుండే మనం అందరము కూడా ఆయనకు తెలుసు అని మాత్రం మీరు మర్చిపోద్దు. సో ప్రార్థించుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. నాజరుడనేసయ్య, ఇదిగో తండ్రి, తల్లి గర్భంలో రూపొందక ముందు నుండే మీరు నాకు తెలుసు అని అంటున్నారు. ఎస్ my lord, ఆ గర్భంలో వేసిన వాడవు నీవే, మమ్మల్ని రూపొందించిన వాడవు నీవే, మమ్మల్ని రక్షించిన వాడవు, కాపాడిన వాడవు, ఆదుకున్న వాడవు నీవే, మమ్మల్ని ఆ గర్భంలో నుంచి పైకి బయటికి తీసిన వాడవు నీవే, మమ్మల్ని పెంచిన వాడవు నీవే, పోషించిన వాడవు నీవే నాయనా. అయ్యా ప్రభువా, thank you. మమ్మల్ని మమ్మల్ని ఈ భూలోకంలో ఒక మనిషి జన్మనిచ్చినందుకు thank you నాయన. మానవుల్లాగా మమ్మల్ని పుట్టించినందుకు వందనాలు. మానవ జీవితాన్ని మాకు దయచేసినందుకు వందనాలయ్యా. ఇప్పటి వరకు మేము మీ విలువ తెలుసుకోలేకపోయామయ్యా. అయ్యా, మా మానవ జన్మనే ఒక అద్భుతము నాయన, ఆశ్చర్యకార్యము నాయన. ఇలాంటి మానవ జన్మను మేము వృధా చేసుకున్నాము తండ్రి. ఈ నిజము తెలియక అనేక మార్లు అనేక సంవత్సరాలు వృధా చేసుకున్నామయ్యా. ఈ రోజు నుంచి మీ చిత్త ప్రకారం మేము బ్రతకాలయ్యా, మీ ప్రణాళిక ప్రకారం మేము బ్రతకాలయ్యా. అయ్యా ప్రభువా, మమ్మల్ని ఇంతగా ప్రేమించావంటే మీ ప్రాణము పెట్టేంతగా మమ్మల్ని ప్రేమించావు తండ్రి.
మమ్మల్ని ఎంతగా ఇష్టపడ్డావంటే మీ ప్రాణం పెట్టేంతగా మమ్మల్ని ఇష్టపెట్టావు నాయన. ఇదిగో తండ్రి, ఈ బిడ్డలు అందరినీ తీసుకొచ్చినందుకు వందనాలు. అందరిలో కూడా శక్తిని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి. ఎవరైతే ఈ వాక్యం విన్నారో వాళ్ళందరూ కూడా ఆశీర్వదించబడును గాక. మీ యొక్క ప్రేమ, కరుణ, కృప, మహిమ అందరూ కూడా పొందుకొని సాక్ష్యము, సమాధానము పొందుగాక అని ప్రవచిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి.